Welcome back to PF Education Telugu. ఈ వీడియోలో ఒక ఈపీఎఫ్ మెంబరు ఈ విధంగా అడుగుతున్నారు, బ్రదర్ నేను 10 ఇయర్స్ కంటే ఎక్కువ డ్యూటీ చేసి ఉన్నాను. సో ఇప్పుడు నేను మంత్లీ పెన్షన్ వద్దనుకుంటున్నాను. నాకు ఎంతైతే పెన్షన్ అమౌంట్ ఉందో ఆ పెన్షన్ అమౌంట్ నేను ఒకేసారి విత్డ్రా చేసుకోగలనా? విత్డ్రా చేసుకుంటే ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలి ఎక్స్ప్లెయిన్ చేయండి అని అడుగుతున్నారు. మనకు మంత్లీ పెన్షన్ వద్దు అనుకుంటే మీరు 9 ఇయర్స్ సర్వీస్ కాగానే మీరు ఎగ్జిట్ అవ్వాలి, అంటే రీజైన్ చేయాలి. అప్పుడే మీకు పెన్షన్ అనేది మీరు ఎట్ ఎ టైం విత్డ్రా చేసుకునే దానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా మీరు 10 ఇయర్స్ డ్యూటీ చేశారు కాబట్టి మంత్లీ పెన్షనే తీసుకునే దానికి అవకాశం ఉంటే ఉంటుంది ఆఫ్టర్ 58 ఇయర్స్. అలా కాకుండా మనం ఇప్పుడు ఒక ఈపీఎఫ్ మెంబర్ది ఇక్కడ నేను లాగిన్ చేసి చూపిస్తాను. వీరిది కూడా 10 ఇయర్స్ కంటే ఎక్కువ డ్యూటీ అయితే చేసి ఉన్నారు. సో ఇప్పుడు వీరికి సంబంధించిన పెన్షన్ అమౌంట్ నేను అప్లై చేసి చూపిస్తాను. ఈ విధంగా ఎర్రర్ అయితే వస్తుంది. పెన్షన్ అమౌంట్ అయితే మనము విత్డ్రా చేసుకునే దానికి అవకాశం లేదు. పెన్షన్ అమౌంట్ విత్డ్రా చేయాలంటే 9 ఇయర్స్ కాగానే మీరు ఎగ్జిట్ అయితే అవ్వాలి. సో ఇక్కడ నేను పిఎఫ్ అకౌంట్లో లాగిన్ అయి ఉన్నాను. తర్వాత ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ మనకు క్లెయిమ్ ఫామ్ 31 ఉంది కదా, సో దీనిపైన క్లిక్ చేస్తాము. ఇప్పుడు ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ పిఎఫ్కి లింక్ ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి వెరిఫై చేసుకోమని అడుగుతుంది. సో ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి వెరిఫై చేస్తాము. ఇప్పుడు ఈ విధంగా అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ క్లెయిమ్ ఫామ్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా అన్ని ఆప్షన్స్ అయితే ఓపెన్ అవుతాయి. సో వీరి యొక్క సర్వీస్ ఇప్పుడు 10 సంవత్సరాల కంటే ఎక్కువగా ఉంది కాబట్టి ఒకసారి నేను ఈ పెన్షన్ ఫామ్ పైన క్లిక్ చేసి అయితే చూపిస్తాను. మీ అందరికి కూడా ఇదే విధంగా వస్తుంది. సో పెన్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మనకు కనిపిస్తుంది. Service more than 10 years అనేది కనిపిస్తుంది. అంటే వీరి యొక్క సర్వీసు 10 సంవత్సరాల కంటే ఎక్కువగా ఉంది కాబట్టి పెన్షన్ అమౌంట్ ఒకేసారి విత్డ్రా చేసుకునే దానికి ఆప్షన్ అయితే ఉండదు. మీరైతే ఇంకా వెయిట్ చేయాలి 55 ఇయర్స్ వచ్చేంత వరకు లేదా 58 ఇయర్స్ వచ్చేంత వరకు. ముందుగానే మీకు పెన్షన్ అమౌంట్ విత్డ్రా చేసుకోవాలంటే 9 ఇయర్స్ కాగానే మీరు ఎగ్జిట్ అవ్వాలి, అంటే డ్యూటీ మీరు రీజైన్ చేయాలి. డేట్ ఆఫ్ ఎగ్జిట్ అప్డేట్ అయిన తర్వాత టోటల్ పిఎఫ్ మరియు పెన్షన్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. అలా కాకుండా మీరు 10 ఇయర్స్ పూర్తయిన తర్వాత పెన్షన్ విత్డ్రా చేయాలంటే అటువంటి ఆప్షన్ ప్రస్తుతానికైతే లేదు. భవిష్యత్తులో రావచ్చు, రాకను పోవచ్చు. ఎందుకంటే ఇది ఈపీఎస్ రూల్ అనమాట. ఎవరైతే 10 ఇయర్స్ ఈపీఎస్లో కాంట్రిబ్యూషన్ చేస్తారో వారికైతే ఆ అమౌంట్ రిటర్న్ అయితే రాదు. మీరు ఇంకా వెయిట్ చేయాలన్నమాట. సో ఇదండి వీడియో. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.